మనమైతే ఈరోజు మనం K N M sixteen thirty eight వేస్తున్నాం కదా, సో ఆ వరిలోకి అయితే వెళ్తున్నాం అనమాట. అసలు మన వరి స్టేటస్ ఏంటి, అసలు ఇవి ఎంత మాత్రం వడ్లు అవుతున్నాయి ఏంటి అనేది మొత్తం అయితే డిస్కషన్ అయితే చేసుకుందాం అనమాట. ఆల్రెడీ మన సైడ్ వేస్తుండే వాళ్ళు కూడా కేఎన్ఎం అయితే కోసేస్తున్నారు. వాళ్ళకి ఎంత అయ్యాయి ఏంది అనేది మొత్తం మనం ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుందాం అనమాట. సో ఇప్పుడు మన కొత్తగా ఎవరన్నా చూస్తుంటే మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే మన ఊర్లోకి అయితే వచ్చేసాం అనమాట. సో ఈ కేఎన్ఎంలో మనకి చాలామంది కామెంట్ అయితే చేశారు, అన్న మనకి వరి సరిగా అవ్వట్లేదు, అసలు ఏంటి ప్రాబ్లము, ముందు వేసామనే లేకపోతే మనం వేసిన టైము కరెక్ట్ అయిందా కాదా అని ఇలాంటి సందేహాలు చాలామంది అడుగుతున్నారు. సో చాలా దగ్గరలో కూడా నీకు కేవలం రెండు పుట్లే అయ్యి ఉన్నాయని కూడా చాలామంది అయితే మనకి చెప్తున్నారు. సో రెండు రెండు గల్లే అయ్యాయి, ఇప్పుడు మన పరిస్థితి ఏంటి అని కూడా ఇలాంటి చాలా సందేహాలు అయితే మన రైతులకైతే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు దాని గురించి అయితే క్లియర్గా చూద్దాము. సో మనం వేసిన అసలు ఈ K N M sixteen thirty eight అసలు ఎప్పుడు వేయాలి అని అంటే ఫస్ట్ మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్లో దీంట్లో ఫస్ట్గా దీన్నైతే మనం నవంబర్ ఇరవయో తేదీ పైన ఇరవై ఐదు వేసినా కూడా నీకు ఓకే. అంటే నవంబర్ ఇరవై పైన వేసి జనవరి పదిహేనో తేదీల్లో అలాగని మనం నారేత కానీ వేయగలిగి వేస్తే నీకు ఆటోమేటిక్గా వద్దన్నా కూడా నాలుగు పుట్లు పై మాట అయితే నీకు K N M sixteen thirty eight అయితే ఇస్తుందన్నమాట. సో ఇప్పుడు ముందేస్తే ఏమన్నా ప్రాబ్లం అయ్యిందా అంటే కంపల్సరీగా ప్రాబ్లం అయితే ఉందన్నమాట. ఇప్పుడు ముందు నువ్వు ఎవడైతే నీకు నవంబర్ మూడు నవంబర్ ఫస్ట్ నుంచి నవంబర్ ఇరవై తేదీ దాకా ఎవడేసినా సరే నీకు అవి మ్యాక్సిమం రెండు రెండు పుట్టే అవుతాయి అన్నమాట. అంతకు మించి ఒక గింజ కూడా ఎగస్ట్రా కావు. నువ్వు పైరు ఎంతైనా ఉండని, సో నీకు దిగుబడి వచ్చే సమయానికి నీకు పైరు అనేది బాగలేదు. ఒకటి ఆ టైంలో వేసిన ఎవరికైనా చూడండి పైరు అనేది హైట్ లేదు, ప్లస్ గంట అనేది సరిగా కట్టట్లే. దాంతోపాటు నీకు ఈ కేఎన్ఎం అనేది ఈ వరి కంకులు కూడా ఎలా ఉంటున్నాయంటే మనకి వరి కంకులు కిందకు పడిపోయి ఉంటున్నాయి అన్నమాట, పైకి వచ్చేసి ఆకులు ఉంటున్నాయి. సో ఈ ఆకులను చూసి అందరూ భయంకరంగా మన పైరు బలుసుందిలే, అట్లుంది ఇట్లుందని చాలా సందేహాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఎన్ని సందేహాలు ఉండి నీ పైరు ఎంత గుబురుగా కనిపించినా ఎలా కనిపించినా కూడా నీకు పొలు అనేది ఆ టైంలో వేస్తే నీకు పొలు అస్సలు రాలేదన్నమాట. సో ఆల్రెడీ మనం కోసిన వాళ్ళు కూడా వెళ్ళి అడిగాము, మ్యాక్సిమం రెండు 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 అంగాలంటే హైలైట్ అనమాట. రెండు రెండు కంపల్సరీగా అయ్యాయి. నీ పైరు ఇంకా బాగా ఉంది, నాలుగులు అవుతాయి ఐదులు అవుతాయి అనుకున్న వాళ్ళు రెండు అంగాలు అయితే అయ్యాయి అనమాట. రీసెంట్గా మన పక్కన కోసిన వాళ్ళకి కూడా సేమ్ అలాగే అయింది. సో మనం ఎప్పుడు కూడా ఈ కేఎన్ఎం అనేది నవంబర్ ఇరవై తేదీ పైన కానీ వేయగలిగితే మన పైరు అనేది నీకు కంకులు పొట్ట దశల్లో దక్షిణపు గాలి అనేది ఈచినప్పుడు ఆటోమేటిక్గా నీ పైరులో అనేది మంచి గ్రోత్ వచ్చి మంచి గంట కట్టి పైరు అనేది బాగా హైట్ వచ్చి నీకు ఆ వెన్ను తీసేది కూడా చాలా పొడుగ్గా వెన్ను తీస్తుంది అనమాట. అలా వెన్ను తీసినప్పుడు మాత్రం ఈ పైరు అనేది నీకు మంచి దిగుబడిని అయితే ఇస్తుంది. ఇప్పుడు మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాము. మన పైరులో అసలు వరి కంకులు ఎంత చిన్న చిన్న ఎన్నులు తీసున్నాయి, ఫస్ట్లో తీసిన ఎన్నులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఫుల్గా అయితే పరిశీలించి చూద్దాం అనమాట. ప్రజెంట్ మన K N M sixteen thirty eight చూడడానికైతే పైరు సూపర్గా అయితే ఉంది, ఎక్కడ ఏమీ తక్కువ కాదు అన్నట్టుగా. కానీ ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటి అని అంటే మనకి వెన్ను తీసే టైం అనేది చూడండి, దో ఇలాగా ఎన్ను అనేది పొడుగ్గా అనేది నీకు ఎంత ఇదిగా ఉంటే నీకు అంత ఇదిగా అయితే మనకి ఎన్ను తీయడం జరగద్ది. సో మన ఎన్నులు అనేది నీకు అంత పొడుగు లేవన్నమాట, అంతా పొట్టు పొట్టుగా ఇలాంటి ఎన్నులు ఉన్నప్పుడు ఏమవుద్దంటే నీకు దిగుబడి అనేది సరిగా రాదు. సో మనం ఆ నవంబరు మూడో తేదీ మనం అయితే నారు పోసాము, అసలు అది కరెక్టే కాదు. అలా పోయడం వల్ల కూడా మనకి ఇలాంటి ఇబ్బందులు అయితే కంపల్సరీగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ వరి కంకులు అనేది నీకు ఎప్పుడైతే ఎన్ను అనేది పొడుగ్గా ఉంటుందో ఆ పొడుగ్గా ఉన్న ఎన్ను అనేది నీకు మంచిగా దిగుబడినిస్తుంది. ఈ పొట్టిగా ఉండే చిన్న చిన్న ఎన్నులు అనేది నీకు పెద్దగా రాదనమాట. సో చూడండి, ఇంత పొట్టిగా ఉండడం వల్ల మనకి దిగుబడి అనేది పెద్దగా రాదు. కొన్ని ఎన్నులు అయితే మనకి పొడుగ్గా ఉన్నాయి, ఆ పొడుగ్గా ఉండే ఎన్నులు అయితే మనకి మంచి దిగుబడిని ఇస్తుంది. సో మనం అదే నవంబర్ ఇరవై పైన వేసినప్పుడు ప్రతి ఎన్ను అనేది మనకి పొడుగ్గానే ఉంటుంది. సో దాని పరంగా చూస్తే మనం వేసిన అదును కూడా కరెక్ట్ అయితే కాదు. సో దానికని మనం చేయాల్సింది ఏంటంటే ఎప్పుడు కూడా ఏ పైరుకు అదును ఆ పైరుకే వేయాలన్నమాట. సో ఈ కేఎన్ఎం అన్నిటిలాగా వేసామంటే కుదరదు, బీపీటీలు ముందుగా వేసుకోవాలా. ఈ కేఎన్ఎం అనేది నవంబరు ఇరవై పైన మాత్రమే వేసుకోగలిచే మంచి దిగుబడిని అయితే ఇస్తుంది అనమాట. ఇది మన K N M sixteen thirty eight present situation అయితే ఇదనమాట. సో కంపల్సరీగా మనం అనుకున్నట్టు తమ్మనేలు కేఎన్ఎం వేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు చిప్ అయితే గ్యారెంటీగా తీసుకోవాలా, దాంట్లో వేరే డౌట్ అయితే లేదు. సో నెక్స్ట్ టైం కేఎన్ఎం వేస్తారా అని చాలామంది నేను అడిగా. సో వాళ్ళు ఎవరు కూడా నో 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 అని చెప్తున్నారు, వేసే ప్రసక్తే లేదు, దీని బదులు పదులు వేసుకుంటాం కానీ కేఎన్ఎం మటుకు సచ్చినా కూడా వేసేదైతే లేదు. దీనివల్ల మనకి ఫుల్గా నష్టం అయితే ఉంది, ఎక్కడ మనకి లాభం అయితే అనిపించే మార్గంలో లేదని చాలామంది అయితే మనకు చెప్తున్నారన్నమాట. సో ఇది మన కేఎన్ఎం. మన తమ్మలేలు మీరు అనుకున్నట్టుగా నిజమే, కేఎన్ఎం వేసిన ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం రెండు నుంచి రెండు అంగాలు పుట్టి మాత్రం అవుతున్నాయి. సో మనకి ఎటువంటి ప్రాఫిట్స్ అయితే లేవు. సో మనం చిప్ అయితే గ్యారెంటీకి ఎత్తుకోవాలా. సో సొంత పొలాలు ఒక లెక్క, ఎవడైతే పాలుకు చేస్తున్నాడో వాళ్ళ లెక్క మరోలాగైతే ఉంటుంది. సో ఇది మన K N M sixteen thirty eight యొక్క స్టేటస్ అన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ జై జవాన్, జై కిసాన్.